శ్రోతలందరికీ నా నమస్కారం ప్రయాణానికి స్వాగతం ఈరోజు ప్రయాణంలో భాగంగా ఓ చక్కటి కథతో మీ ముందుకొచ్చాను కథ పేరు ఏంటంటే జీవించు నీకోసమే ఈ కథా రచయిత్రి శ్రీపతి లలిత గారు ఈ కథ ఆదివారం ఈనాడు అనుబంధ సంచికలో ప్రచురితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం అక్కయ్య మా వసుకొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా నేను రెండు రోజుల ముందు నీ దగ్గరికి వస్తా ఎన్నేళ్లైందో నీ దగ్గర రెండు రోజులు ఉండి ఉత్సాహంగా చెప్తున్న శశితో అవును కదా మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది మరి మీ ఆయన అడిగింది శశి అక్క ఉషా ఆయన పెళ్లి వాళ్ళతో వస్తారు పెళ్ళయ్యాక ఉండడం నాకు అవదు మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా అందుకే ముందే వద్దామని స్టేషన్ నుంచి నేను వచ్చేస్తానులే ఎవరూ రావద్దు ఆగకుండా చెప్పిన శశితో అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది ఉష తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడు పడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి శశి ఉష అక్కా చెల్లెళ్ళు భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు వైజాగ్ లాసెన్స్ బేర్లు ఇల్లు మంచి పెన్షను పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు శశి భర్తచంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యాడు శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపాల్గా రిటైర్ అయింది సైనిక్పూర్ దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు వాళ్ల పిల్లలిద్దరూ హైదరాబాద్లోనే విడిగా ఉంటారు బసు అనబడే వసుంధర శశి ఆడబడుచు ఆమె కొడుకు పెళ్లి వైజాగ్లో జరుగుతోంది అక్క చెప్పినట్టు శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది ఉదయం రైలు దిగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది శశి వెళ్లేసరికి ఏడవుతోంది ఆటో దిగుతుంటే ఉష చీపురు పట్టుకుని గొమ్మం దగ్గర చింబుతోంది చెల్లిది చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పీల్చికెళ్ళింది ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి హాల్లో సోఫాల నిండా బట్టలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్ల కుప్పలు ఎక్కడ కూచోవాలో తెలియలేదు తన బ్యాగు ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గరున్న కుర్చీల్లో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు చెత్త అవేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉష ఒక కుర్చీలాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోబంది శశి కాఫీ ఇచ్చి బయటికి వెళ్ళి ముగ్గు వేసి గబగబా బట్టన్ మెషిన్లో వేసి వచ్చి వంట మొదలుపెట్టింది ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు వెలిసిపోయిన చీర వదులుగా వెళ్లాడుతున్న జాకెట్టు రేగిన జుట్టు ఫ్రిడ్జ్లోంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం టిఫిన్ చేయను అంటే ఆకలిగా ఉన్న శశి సరే అని బావగారు ఎక్కడ అని అడిగింది వాకింగ్ వెళ్ళి వాకింగ్ కని వెళ్ళి అటునుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్ ఉంటే చేయిస్తానన్నారు ఓ గంటలో వస్తారు అంది కూరలు నేను తరుగుతానక్కా నువ్వు స్నానం చేసినా అంటూ శశి కూరలు అందుకుంది ఉష స్నానం చేసి వచ్చేలోగా పని అమ్మాయి వచ్చింది ఇక ఉష ఆమె వెనకాలే తిరుగుతూ ఇక్కడ తొడవలేదు గిన్నెలు సరిగ్గా కడగలేదు అని ఒకటే నస నువ్వు ఇచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి ఆ అమ్మాయి వెళ్ళాక సగం పని ఉషే చేస్తుంటే ఎందుకక్క అన్ని నువ్వే చేస్తావు అమ్మాయి చేత చేయించు అంది శశి వేలకు వేల జీతాలు కావాలి వాళ్ళకి మా ఇద్దరికి ఏమంత పని నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది ఉన్న రెండు రోజుల్లోనే గమనించింది గమనించిందేవంటే అక్క ప్రతి పైసా లేక చూడటం పెన్షన్ మీద బతకాలి అంటూ ఏది చౌకూ అతిరడం మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవి కట్టడం ఆఖరికి కారు తీయాలి అంటే పెట్రోల్ ఖర్చు అని బావని బస్సులో తిరగమంటావు శశికి అనుమానం వచ్చింది నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది బావా నేను అడిగానని ఏమీ అనుకోకండి మీకు డబ్బు ఇబ్బంది ఏమైనా ఉందా నువ్వు ఇంకా అడగలేదేమిటి అనుకున్నాను శశి దేవుడి దైవంలో మాకు ఇబ్బంది లేదు నా పెన్షన్ దాదాపు లక్ష వస్తుంది పిల్లలు మాకు వద్దన్నా వినకుండా రెండు ఫ్లాట్లు కొంది మీ అక్క దాని అద్దెలు యాభై వేలు వస్తాయి కానీ డబ్బు ఖర్చుపెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకు తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు ఇంట్లో వంట మనిషిని డ్రైవర్నీ పెట్టుకునే స్తోమత ఉంది కానీ నన్ను బస్సుల్లో తిరగమంటుంది అన్ని పనులు తను చేయలేక చేస్తూ బాధపడుతుంది ఏమి చేయాలో తెలియడం లేదు బాధ ఆయన పెళ్లి హడావుడయ్యాక రెండు మూడు సార్లు అక్కకి ఫోన్ చేసి వాళ్ల ఇంటికి ఆహ్వానించింది ఉషా కూడా ఇంట్లో చేసుకుని విసుగు వచ్చింది పైగా సూర్యం కూడా ఎక్కడికి వీళ్ళకి చాలా రోజులైంది వెళ్దామరడంతో ఇద్దరు హైదరాబాద్ వచ్చారు స్టేషన్లో శశిభర్త చంద్రం వీళ్ల కోసం ప్లాట్ఫామ్ మీద వెయిట్ చూస్తున్నాడు వీళ్ళు రైలు దగ్గరగానే రండి వెల్కమ్ టు హైదరాబాద్ మీ చెల్లు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తోంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ళ సామాను చంద్రం పక్కనత్రుడు పట్టుకున్నాడు ఉషా చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రన్ నవ్వుతూ మనవాడే వదిలి సాయి మన డ్రైవర్ అన్నాడు డ్రైవరే అంటూ నోరు వెళ్లబెట్ వెళ్లబెట్టింది ఉష కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు కాలనీ అంతా చెట్లు విశాలమైన రోడ్లు నీట్గా ఉంది శశిచంద్రం ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది మేము మీ పిల్లల పెళ్లిళ్లకు వచ్చాము ఇల్లు కొత్తగా ఉంది ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో ఏమీ లేదన్నగారు కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం ఐదేళ్లకు ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించామని ఉష ఆలోచిస్తే పదిహేనేళ్ళయింది రిపేర్లు చేయించి కూడా చాలా కాలం అని గుర్తు వచ్చింది అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అని అనుకుంది ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది తక్కువ సామాను ఉన్నా అన్ని శుభ్రంగా సర్ది ఉన్నాయి సోఫాలు వాటి మీద కుషన్లు కిటికీలకు తెల్లటి కట్టెలు వేసి ఎక్కడ బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూంలో పెట్టాడు డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు అమర్చి ఉన్నాయి మధ్యలో ఒక చిన్న వాజులో ఇంట్లో పోసిన తెల్ల ఎర్ర గన్నీరు పెట్టుకున్నాయి ఇంట్లో నుంచి అగరబత్తి పరిమళం వస్తోంది ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శస్సుని చూసి ఉషకి సిగ్గు వేసింది అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది తల శుభ్రంగా దువ్వుకుని చిన్న క్లిప్ పెట్టుకుంది పూజ కూడా అయినట్టు ముఖాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది ఉషకి తాను శశి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది అక్కా ఫ్రెష్ అయ్యండి టిఫిన్ రెడీగా ఉంది అంది ఏకంగా స్నానం చేస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది లోపల శుభ్రమైన టవలు కొత్త సబ్బు కొత్త టూత్ బ్రష్ పేస్టు చిన్న నాప్కిన్ అన్నీ ఉన్నాయి బాత్రూమ్ కూడా మంచి ఫ్రెషనర్ వాసన వస్తూ మెరుస్తోంది ఉషా సూర్యం స్నానం చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టి ఉంచారు ప్రయాణం చేసి వచ్చారేమో ఇద్దరికీ ఆకలిగా ఉంది చంద్రం కూడా కూర్చున్నారు అందరూ కూర్చోగానే ఓకామె ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది వయసు ఇడ్లీ వడా చట్నీ సాంబార్ అన్ని ప్లేట్లల్లో గిన్నెల్లో సర్ది చూస్తే పని అమ్మాయిలా లేదు ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి ఇంత పొద్దున హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉషా హోటలా నా చెలికత్తి సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా సినీ అంది శశి అందరూ నవ్వేశారు టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకుని వచ్చింది సువర్ణ వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే సువర్ణ బల్ల అంతా సర్దింది ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది సాయి వచ్చి సార్ వెళ్ళనా అని అడిగాడు చంద్రం శిశివంక చూసి వెళ్ళు సాయి ఇవాళ ఇంక అవసరం లేదు మేం రెస్ట్ తీసుకుంటాం అన్నాడు అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త అతను ఆటో నడుపుతాడు మాకు కావాలంటే కార్ కి వస్తాడు అంది సువర్ణ కూడా ఒక గంటలో చకచక అన్నీ పనులు చేసి వండిన వంటంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి అమ్మ వెళ్తాను సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగిన అక్కతూ ముప్పై ఏళ్ళ ఇంట్లో పని స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయానక్క ఉద్యోగ విరమణ అంటే పూర్తిగా రిటైర్మెంట్ నాకు నాకు నచ్చిన సినిమాలు చూస్తాను పుస్తకాలు చదువుతా ఫ్రెండ్స్తో మాట్లాడతా నాకు నచ్చినట్టు ఉంటా మరి సువర్ణ అంత చేస్తుందిగా జీతం ఎక్కువ ఇస్తావా అన్న ప్రశ్నకి చంద్ర సమాధానం చెప్పాడు సాయి సువర్ణలకు ఇద్దరు పిల్లలు వాళ్ళు శశి స్టూడెంట్స్ చాలా బాగా చదువుతారు మొదట ఆ సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్ళకి స్కూల్లో చదివితే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు శశి తన స్కూల్ వాళ్లతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది ఆ ఫీజు కూడా సెస్సీ కట్టేది ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం కొడుకు ఎంబీబీఎస్ మూడో సంవత్సరం ఇప్పటికీ వాడు చదువుకి సాయం సాయం చేస్తుంది సువర్ణ జీతం వేరే నెలకు పదివేలు కళ్ళు తేలేసింది ఉషా పదివేలా మీ ఇంట్లో డబ్బులు చెట్లకి కాస్తున్నాయా ఎకత అడిగింది చెట్లకి ఏమి కాస్తున్నాయో చూసారాక మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి ఆ పని కూడా సువర్ణ చేస్తుంది ఉదయం ఇంట్లో కాపీ నుంచి అన్ని పళ్ళు తానే చేస్తుంది సరుకులు చూసుకుని కావాలంటే తేవడం బట్టలు సర్ది ఇవ్వడం ఒకటేమిటి సమస్తం చేస్తుంది మా పిల్లలు శనా ద్వారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇష్టమైన కారపూస లాంటివి చేసి డబ్బాల్లో ఇస్తుంది అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం పిల్లల పెళ్లిళ్లకి పురుళ్లకి ఎంత చేసిందో చెప్పలేను సాయి ఆటో కొనుక్కున్నాడు కానీ మేమెప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు డబ్బులు అడగడు ఇచ్చినా తీసుకోడు అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అంది శశి మరి మీకు వచ్చే పెన్షన్ ఓషన్ నసుకుతుంటే మా ఇద్దరు పెన్షన్లు కలిపినా బావగారికి తక్కువే అక్క కాని మాకు సరిపోతుంది మేము పిల్లల్ని అడగం వాళ్ళకి మేము ఇవ్వం వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీదే డిపాజిట్ చేశాము ఎమర్జెన్సీకి ఉంటాయి ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికివ్వాలి దాన ధర్మాలు చేసినా ఎక్కడో అనాథాశ్రమాలకు వెళ్ళి ఒక పూట తిండి నాలుగు బట్టలు ఇచ్చిన పాత బట్టలు ఇచ్చిన ఏమవుతుంది మన ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్లే సాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి దానికి తగ్గ ఫలితం మనం కళ్ళారా చూడవచ్చు మనం డబ్బు దాచి పిల్లలకి ఇస్తాము దానికి లిమిట్ ఏముంది చదువు చెప్పించాము వాళ్ళు సంపాదించుకుంటుంటే వాళ్ళ వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్ళకి చేయడం కరెక్ట్ అన్నాడు ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది శశి కావాల్సింది కూడా అదే భోజనాలు అయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు మళ్ళీ మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీలు చేసి టీ పెట్టి టీ పెట్టి ఇచ్చి సాయంత్రం వంట కూడా చేస్తోంది శశి వైజాగులో ఉన్న కాసేపు తన ఇంటి పనిని వంట పనిని ఒక్క నిమిషం కూర్చుని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తుకొచ్చింది ఉషకి అదే శశి చక్కగా తమతో కూర్చుని స్థిమితంగా కబుర్లు చెప్తోంది సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురు సువర్ణ చెట్లల్లో పాదులు సరిచేసి ఆకులు తీసి శుభ్రం చేసింది సన్నజాజ పూలు కోసి శశికి ఇస్తే దండ దండకట్టి అక్కకిచ్చి తాను పెట్టుకుంది వీళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది ఒక అబ్బాయి అమ్మాయి లోపలికి వచ్చారు గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి దీపు అన్నతను చంద్రం చేయి పట్టుకుని పలసి చూస్తూ వేసుకున్నారా బీపీ కొంచెం ఎక్కువగా ఉంది చుట్టాలు వచ్చారని అన్ని పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశివంక చూశాడు పర్లేదులే దీపు ఒకరోజు తింటే ఏమీ కాదు మీసారికి వదిలేయి అని ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది పిల్లలు దీపుకి అప్పజెప్పారు తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ అంది శశి బల్ల మీద పకోడీలున్నాయి ఇద్దరూ తినండి దీపూ నీకు పరీక్ష ఉన్నట్టుంది రేపు ఇంటికెళ్ళి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్లారిద్దరు ఇది మరీ వింతగా ఉంది ఉషకి ఇదేమిటి తల్లి ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష దీపు ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లాడు లేకపోతే తనకు పెరిగిన బీపీకి హార్ట్అటాక్ వచ్చేది మా పిల్లలిక్కడే ఉన్నా వాళ్ల ఆఫీసు పనులు వాళ్లవి అదీగాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారని ధైర్యం మాకు కూడా పిల్లల దగ్గర హడావుల్లో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండడమే ఇష్టం కుదిరినప్పుడు మేం వెళ్తాం వాళ్ళు వస్తారు ఓపిక ఉన్నంతవరకు ఇలా ఉంటేనే నయం నేను చెప్పానని బాధపడ కానీ మొన్న వచ్చినప్పుడు చూశాను పనామకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చేసుకుని అలసిపోతున్నావు మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ నిజంగా మనకేమన్నా అయితే అవన్నీ ఎవరికూ పనిచేయడమేగా మీ కార్లో తిరిగే స్తోమత ఉంది కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు ఆయన కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా కూరలు ఇంటి పక్కనే పెద్ద షాపులో రేటు ఎక్కువని మార్కెట్కి పంపుతావు ఇద్దరికీ అంత ఎక్కువ పక్క షాపు వాడు బతకాలి గదా మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నువ్వు కొన్న ఆ ఫ్లాట్స్ అక్కర్లేదు నువ్వు రోజులు వాటిని చూస్తావు తర్వాత ఎలాగూ అమ్మేసేదే ఆ మాత్రానికే రిపేర్లు అది ఇది అని నువ్వెందుకు అంత హైరానా పడాలి కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు పెద్ద ఇల్లు చేయలేము అంటే అమ్మేయండి రూపాయి రూపాయి కూడబెట్టి అవసరం లేని పిల్లలకి ఇచ్చే కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి కావలసిన ప్రదేశాలకు తిరగండి దాన ధర్మాలు చేయండి ఇలా అవసరమున్న పేద పిల్లలు చదివిస్తే పుణ్యం పురుషార్థం నేను ఈ మధ్య శ్రీ మహేష్ సాయి రాసిన ఒక వ్యాసం చదివాను ఇండియన్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ ఆర్ డయింగ్ రిచ్ బట్ నాట్ లివింగ్ రిచ్ అని దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్న ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్టు తెలుస్తోంది ఆదా చేయడం ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే చెయ్యాలి కూడా కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవ్వేకం పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇక వాళ్ళిష్టం నువ్వు దాని కాపలా ధరగా ఉండొద్దు జీ జీవించినంతకాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమూ కాదు నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బును నువ్వే అనుభవించు అని ఆగి అక్కవంక చూసింది శశి తన అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ నిజమే శశి పిల్లలు కూడా ఇదే చెప్తారు మా సంపాదన మాకు చాలు ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడిండని నిన్ను చూశాక నాకు అనిపిస్తోంది వందకి వెయ్యికి లెక్క చూసుకుని కష్టపట్టడం నిజంగా అవసరమా అని ఒక్కసారిగా మారిపోవడం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషన్ చూసి చంద్రం ఇక్కడేదో పెద్ద మాలు ఉందట రేపక్కడికి వెళ్ళి నాలుగుదతల బట్టలు షూస్ కొని దారిలో హోటల్లో భోంచేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి మొన్ననేగా ఒక షర్ట్ కొన్నారు ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తరపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పక్కపక్క నవ్వింది ఉష ఆమెతో జత కలిపారు అందరూ విన్నారుగా శ్రీపతి తల్త గారి ఈ జీవించిన కోసమే అనే ముచ్చటైన కథను వచ్చేవారం ఇటువంటిదే మరో పసందైన కథతో మీ ఉంటాను అంతవరకు సెలవు నమస్కారం ఉంటాను